హనుమాన్ జయంతి సందర్భంగా వినుకొండ శ్రీ గుంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, ఆయన సతీమణి లీలావతి, జీడీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు కూటమి పార్టీల నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదానం చేశారు. ఆలయ చైర్మన్ గజవల్లి పవన్ కుమార్, కమిటీ సభ్యులు జీవి మక్కెనలను ఆలయ మర్యాదలతో సన్మానించారు.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు వచ్చి గుండె ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం చేసుకుంటా ఉన్నారు. అలాగే గౌడ ఆంజనేయ స్వామి గుడిలో, మన వినుకొండలో, అలాగే అన్ని ఆంజనేయ స్వామి గుడిలో పెద్ద ఎత్తున పూజా విశేషాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే గుండె ఆంజనేయ స్వామి కమిటీ చైర్మన్ పవన్ గారికి, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు
ఆంజనేయ. ఈ రోజున హనుమత్ జయంతి సందర్భంగా మన చీఫ్ విప్ జీవి ఆంజనేయ గారు సతీ సమేతంగా మేమందరూ రావడం జరిగింది. ఈ సందర్భంగా గుంటె ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మన చీఫ్ విప్ గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందరికి అందాలని కోరుకుంటూ, మరి పవన్ నాయకత్వంలో ఆంజనేయుల గారి ఆశీస్సులతో పవన్ గారు చైర్మన్గా అయ్యారు. తప్పనిసరిగా వారి నేతృత్వంలో, వారి కమిటీ నేతృత్వంలో మా కూటమి ప్రభుత్వం అందరూ కూడా, మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా అందరం బాగుండాలి. మనందరూ ఐక్యతతో ఈ నియోజకవర్గాన్ని జీవి ఆంజనేయ గారి నేతృత్వంలో ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ, అందరం పాడి పంటలతో వ్యాపార అభివృద్ధి చెందాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నా. జై
హిందూ బంధువులందరికీ నమస్కారం. అందరికీ జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారి యొక్క మార్గదర్శనంలో, మరి డిసిసి చైర్మన్ శ్రీ మక్కెన మల్లికార్జున గారి యొక్క ఆదర్శంలో, మా దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క నిర్వహణలో శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వారి జయంతి మహోత్సవ కార్యక్రమాల సందర్భంగా ఈరోజు కార్యక్రమాల అభిషేకం, లక్ష పుష్పాలతోటి ఆకులతోటి పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
అందరికీ నమస్కారం. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
దొంగ ఒకటి.
సమగ్రమైన పంచతత్వాలు కలిగిన ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు చెప్తున్నా.
హిందూ బంధువులందరికీ నమస్కారం. అందరికీ జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారి యొక్క మార్గదర్శనంలో, మరి డిసిసి చైర్మన్ శ్రీ మక్కెన మల్లికార్జున గారి యొక్క ఆదర్శంలో, మా దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క నిర్వహణలో శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వారి జయంతి మహోత్సవ కార్యక్రమాల సందర్భంగా ఈరోజు కార్యక్రమాల అభిషేకం.